హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యి మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.
పూరి పిండిని
ఇది ముందే అయితే కలిపి పెట్టుకున్నానండి. 2 కప్పుల దాకా గోధుమ పిండి, కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకొని ఈ విధంగా కొంచెం పిండి సాఫ్ట్గా ఉండేటట్టు కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ పిండిని మనం ఒక 10 నిమిషాల పాటు నానబెట్టి పెట్టుకోవాలి. 10 నిమిషాలు అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి పిండి అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడైతే కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ మనం పూరీల్ని ఏ సైజులో అయితే చేసుకుంటున్నాము అనేది అయితే చూసుకొని అంత పిండిని అయితే తీసేసుకొని ఈ విధంగా ఉండల్లా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే చపాతీ కర్ర, పీట ఏమీ వాడకుండా మనం పూరీల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, ఇలాంటి వెడల్పటి ప్లేటు ఒక ప్లేట్ని అయితే తీసేసుకొని దీనికి బ్యాక్ సైడ్ ఈ విధంగా ఫస్ట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉండల్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకొని మరొక తట్టనైతే తీసేసుకొని దానికి కూడా బ్యాక్ సైడ్ ఈ విధంగా ఫస్ట్గా ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఫ్రెష్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్గా రెండు చేతులతోనే ఈ విధంగా ఫ్రెష్ చేసుకున్న తర్వాత ఒక్క చేత్తోటి ఈ విధంగా మనం ఫ్రెష్ చేస్తూ వచ్చామనుకోండి, ఈ పూరీలన్నీ కూడా మనకి ఒకే సైజులో రౌండ్గా చాలా చక్కగా వస్తాయండి. ఒత్తుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి పూరీలన్నీ కూడా ఒకే సైజులో రౌండ్ షేప్లో చాలా బాగా వచ్చాయండి. పైన వైపు ఉన్న ప్లేట్కి మనం ఆయిల్ అప్లై చేసుకున్నాం కాబట్టి అతుక్కోకుండా చక్కగా వచ్చాయి. మనం చపాతీ కర్రతో రుద్దామనుకోండి ఒక్కొక్కటే చేసుకోగలుగుతాం కదండి. అలా కాకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారికి మనము 4-5 కూడా రుద్దేసుకోవచ్చు అనమాట. కొంచెం ప్లేట్ ఇంకా పెద్దగా ఉన్నిందనుకోండి మరొక 2 అయినా కూడా ఈ విధంగా రుద్దేసుకోవచ్చు. మార్నింగే మనము హడావిడిగా వంటలు చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఒక్కొక్కటి రుద్దుకుంటూ ఉన్నామనుకోండి ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. ఈ విధంగా ట్రై చేస్తామనుకోండి మనం 10-10 నిమిషాల్లో ఎన్ని పూరీలైనా కూడా చక్కగా రెడీ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఒకే సైజులో చాలా చక్కగా వస్తాయి. ఇప్పుడు మనము తక్కువ ఆయిల్ తోటి పూరీల్ని ఎలా ఫ్రై చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఆయిల్ ఎక్కువగా లేదు, తక్కువగానే ఉంది, పూరి ఎలా చేయాలి అని అనుకునే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చిన్న కప్పుతో ఒకే ఒక కప్పు దాకా నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెం మనము వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకున్నాం అనుకోండి, ఎంత తక్కువ ఆయిల్ అయినా కూడా మనం పూరీలు అయితే చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యిందండి. మనం ముందే ఒత్తి పెట్టుకున్న ఈ చపాతీల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ అటువైపు ఇటువైపు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మిగతా వాటిని అన్నింటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవడమే. పూరీలు అయితే చూడండి ఎంత చక్కగా పొంగుతూ వస్తున్నాయో. పొంగుతూ సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఆయిల్ ఎంత తక్కువగా వేసుకున్నాము అనేది అయితే మీరు చూస్తున్నారు కదండి. ఈ విధంగా ఆయిలే లేదు, ఆయిల్ తక్కువగా ఉంది, కానీ మేము పూరి చేసుకోవాలి అనేవాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. చాలా చక్కగా మనం పూరీలు అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ పూరీ పిండి కలుపుకునేటప్పుడు కూడా నేను పూరీలు పొంగటానికి ఏమైతే యాడ్ చేయలేదండి. కొద్దిగా ఆయిలు, ఉప్పు వేసుకొని కలిపేసుకొని 10-15 నిమిషాల పాటు పిండిని అయితే చక్కగా నానపెట్టుకున్నాను అనమాట. అలా మనము పిండిని ఎక్కువసేపు నానపెట్టి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి పూరీలు పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. పూరీల్ని ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత వేడి వేడిగా మనం పొటాటో సాగుతో కానివ్వండి, చట్నీతో కానివ్వండి సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేనైతే పొటాటో సాగు అయితే చేశానండి. సాగుతోటి సర్వ్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా సాగు, చట్నీ మీకు దేంతో ఇష్టమైతే దాంతో సర్వ్ చేసుకొని తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలాంటి చపాతీ కర్ర, పీట ఏమీ అవసరం లేకుండా ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. నిమిషాల్లో 100 పూరీలైనా కూడా చాలా చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ పూరీల టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై. ఇలాంటి వైట్ బట్టలు కానివ్వండి, లేదు అంటే కలర్ బట్టలైనా, ఆ పిల్లలు వైట్ యూనిఫామ్ ఉంటాయి కదండి, అవైతే ఎక్కువగా పిల్లలైతే మాసిపేస్తూ ఉంటారనమాట. అవి 1-2 సార్లు వేసుకున్నారనుకోండి, కాలర్లు అయితే ఈ విధంగా బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదండి. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను చూడండి, కాలర్స్ అయితే ఎంత మడ్డి మడ్డిగా మాసిపోయి ఉన్నాయో. షర్ట్లైనా లేదు అంటే ప్యాంట్లు, షార్ట్లు ఉంటాయి కదండి వైట్వి, అవి 1-2 సార్లు వేసుకుంటేనే ఈ విధంగా వైట్ బట్టలు కదండి, అవి తొందరగా డార్క్ అయిపోతూ ఉంటాయన్నమాట. ఇలాగా బాగా మరకలు కట్టి ఉన్నాయనుకోండి, అవి మనము ఎంత సోప్ పెట్టి బ్రష్ పెట్టి రుద్దినా కూడా ఆ మరకలు అయితే అస్సలు పోవన్నమాట. ఇలాంటి బట్టలను కూడా మనం ఇప్పుడు ఈజీగా ఎలా వాష్ చేసుకోవచ్చు అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. ఏదైనా చిన్న బకెట్లో కొద్దిగా వాటర్ అయితే తీసేసుకొని కొద్దిగా షాంపూ అయితే వేసుకోవాలండి. ఈ షాంపూని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మనం తీసుకున్న ఈ షర్ట్ల కాలర్లకి కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని అయితే ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ బట్టల్ని మనము వాష్ చేసుకోవటానికి ఎలాంటి సోపు, సరుపు ఏమీ యూస్ చేయలేదండి. ఈ కోల్గేట్ పేస్ట్ వచ్చేసి మీ దగ్గర ఏది ఉంటే అదైతే ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు.
రెండు షర్ట్లకి అలాగే ఒక షార్ట్కి అయితే ఈ విధంగా అప్లై చేసుకున్నాను అనమాట. మనకి మరకలు ఎక్కడైతే ఎక్కువగా మరకలు కట్టి ఉన్నాయో ఈ బట్టలు, ఆ ప్లేసుల్లో ఈ విధంగా కోల్గేట్ పేస్ట్ని అప్లై చేసేసుకొని మనం ముందే షాంపూని కలిపి పెట్టుకున్నాం కదండి వాటర్లో, ఆ వాటర్లో అయితే ఈ బట్టల్ని ఈ విధంగా తడుపుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి డోలో 650 ట్యాబ్లెట్ అయితే తీసుకున్నానండి. ఈ ట్యాబ్లెట్ని ఈ విధంగా పౌడర్లా చేసేసుకొని మనం తడిపి పెట్టుకున్నాం కదండి బట్టల్ని, అందులో అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ మొత్తము కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి అంతా కూడా ఈ విధంగా బట్టల్ని బాగా తడుపుకున్నామనుకోండి, అప్పుడు మనకి ఈ ట్యాబ్లెట్, షాంపూ, ఈ కోల్గేట్ పేస్టు ఇవంతా కూడా ఈ బట్టలకి బాగా పట్టి వీటికున్న మరకలంతా కూడా ఈజీగా తొలగిపోవటానికి బాగా హెల్ప్ చేస్తాయి. ఈ డోలా ట్యాబ్లెట్ వేసుకున్నాం కదండి, అది వేసుకోవడం వల్ల ఈ మరకలు పోవటానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే ఇందులో ఏమైనా జమ్స్, క్రీములు అలాంటివి ఏవైనా ఉన్నా కూడా మనకి నీట్గా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా హాఫ్ అన్ అవర్ పాటు అయితే ఈ వాటర్లో బట్టలను అయితే నేను నానబెట్టి పెట్టుకున్నానండి. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి కాలర్లు అయితే ఎంత చక్కగా క్లీన్ అయిపోయాయో. షర్ట్ కాలర్లు వచ్చేసి మనకి డార్క్గా చాలా మడ్డిగా ఉండినాయి కదండి, అవంతా కూడా చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. మనం ఎటువంటి సోపు, బ్రష్ ఏమి పెట్టి రుద్దనవసరం లేదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు చేతులతోటి ఒక్కసారి ఈ విధంగా పులుముకున్నామనుకోండి, వీటికున్న మరకలంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. షర్ట్ మొత్తం చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా మనకి వైట్ కలర్లోకి వచ్చేసిందో. మరకలు వీటికున్న మురికి నీట్గా క్లీన్ అయిపోయిందనమాట. ఇంకొక షర్ట్ కూడా చూపిస్తున్నాను చూడండి, కాలర్ అయితే ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో, వీటికున్న మురికి అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇంకొకటండి, నేనైతే చెప్పడం మర్చిపోయానండి. మనం ఈ బట్టల్ని తడిపి పెట్టుకునేటప్పుడు నార్మల్ వాటర్ కంటే కూడా హాట్ వాటర్లో తడిపి పెట్టుకున్నామనుకోండి, అప్పుడు మనకి మురికి అనేది ఇంకా తొందరగా క్లీన్ అయిపోతుంది అనమాట. మీకు ఇంకా టైం ఉంది అని అనుకోండి, నార్మల్ వాటర్లో అయినా తడిపేసుకొని నైట్ మొత్తం అయినా కూడా నానబెట్టి పెట్టుకొని తర్వాత మనం వాషింగ్ మిషన్లో వేసేసుకుని అయినా కూడా వాష్ చేసుకోవచ్చు. ఇలా తడిపి పెట్టుకున్న తర్వాత నేను చేత్తోటి ఊరికే అలా పులిమేసేసి వాష్ చేసి ఇక్కడైతే బట్టలు ఆరబెట్టి చూపిస్తున్నాను చూడండి. వైట్ బట్టలు అయితే మనకి ఎంత చక్కగా తల తల మెరుస్తూ ఉన్నాయండి. చాలా చక్కగా మురికంతా కూడా నీట్గా క్లీన్ అయిపోయిందనమాట.
ఇలాగా పిల్లలవి స్కూల్ యూనిఫామ్ బట్టలైనా లేదంటే పెద్దవాళ్ళ షర్ట్లు ఉంటాయి కదండి, అవైనా కూడా ఈ విధంగా మనం చక్కగా వాష్ చేసుకోవచ్చు. టిప్ వచ్చేసి ఈ విధంగా మనము హ్యాండ్ వాష్ బాటిల్ని అయితే తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి.
నెక్స్ట్
ఇలాగా మనం తెచ్చి పెట్టుకుంటూ ఉన్నప్పుడు దీన్ని మనము ఒక్కసారి అలా ఫ్రెష్ చేయంగానే హ్యాండ్ వాష్ అయితే ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు 1-2 సార్లు వత్తంగానే ఎక్కువ హ్యాండ్ వాష్ అయితే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడైతే నేను ఫ్రెష్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఒక్కసారి అలా ఫ్రెష్ చేయంగానే హ్యాండ్ వాష్ అయితే ఎక్కువగా వచ్చేసింది అనమాట. ఇలాగ మనం యూస్ చేస్తామనుకోండి, 1 మంత్ వచ్చే హ్యాండ్ వాష్ కూడా 10 డేస్లోనే ఖాళీ అయిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసామనుకోండి, ఎన్నిసార్లు ఒత్తినా కూడా మనకి అంత హ్యాండ్ వాష్ అయితే అస్సలు రాదు. ఏదైనా చిన్నది రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదండి, పాతది ఏదైనా అది తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాటిల్కి పైన వైపు క్యాప్ ఉంది కదండి, అటు సైడు మనం బ్యాండ్ని ఈ విధంగా సెట్ చేసి పెట్టుకోవాలన్నమాట.
ఇలాంటి
బ్యాండ్స్ ఉన్నాయనుకోండి, బ్యాండ్స్ పెట్టేసుకోండి. లేదు అంటే ఏదైనా థ్రెడ్ కొంచెం లావుగా ఉన్న థ్రెడ్ ఉన్నిందనుకోండి, అదైనా కూడా ఈ విధంగా చక్కగా చుట్టేసుకోవచ్చు. చుట్టేసి ఒక నాటు వేసి పెట్టుకున్నాం అనుకోండి, అది మనకి విడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఫ్రెష్ చేసి కూడా చూపిస్తాను చూడండి, మనకి ఎంత హ్యాండ్ వాష్ వచ్చింది అనేది అయితే. మనం ఎంత గట్టిగా ఫ్రెష్ చేసినా కూడా కొద్దిగానే వస్తూ ఉందన్నమాట. ఈ విధంగా 1-2 సార్లు మనము ఫ్రెష్ చేసుకుంటే మనకి ఎంత కావాలంటే అంత హ్యాండ్ వాష్ని చక్కగా యూస్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న చోట ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు పదే పదే ఫ్రెష్ చేస్తూ ఉంటారు కదండి. ఇప్పుడు ఒక 2-3 సార్లు ఫ్రెష్ చేసినా కూడా ఎక్కువ హ్యాండ్ వాష్ అయితే రాదనమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. స్వీట్ పొటాటోస్ అయితే తీసుకున్నానండి. స్వీట్ పొటాటోస్ని మనం ఉడికించుకుంటూ ఉన్నప్పుడు వాటర్ పెట్టుకొని అయితే ఉడికించుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక చుక్క కూడా వాటర్ లేకుండా మనం చక్కగా ఉడికించుకోవచ్చు. ఇలా ఉడికించామనుకోండి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్గా ఈ స్వీట్ పొటాటోస్ని మొన్న ఏమీ లేకుండా 1-2 సార్లుగా నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత అటువైపు ఇటువైపు ఈ విధంగా కట్ చేసుకొని, కొంచెం పెద్దగా ఉన్నాయనుకోండి ఇలాగ 2 భాగాలుగా చేసేసుకున్నామనుకోండి, అప్పుడు మనకి తొందరగా ఉడికిపోతాయి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇవి ఉడికించుకోవటానికి నేనైతే కుక్కర్ తీసుకున్నానండి. ఈ కుక్కర్లో అడుగు భాగాన మనం కొద్దిగా నెయ్యినైతే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా నెయ్యిని వేసేసుకొని బ్రష్ తోటి నాలుగంచులు కూడా నెయ్యిని ఈ విధంగా అప్లై చేసుకోవాలన్నమాట. బ్రష్ లేదు అనుకోండి, చేత్తోటైనా కూడా ఈ విధంగా అప్లై చేసేసుకొని మనం ముందే వాష్ చేసి పెట్టుకున్నాం కదండి పొటాటోస్ని, వీటిని కూడా ఈ విధంగా కుక్కర్లోకి పెట్టేసుకొని పైనుండి మరి కొంచెం నెయ్యిని ఈ విధంగా వేసేసుకొని నేనైతే ఇక్కడ బెల్లం పొడి అయితే తీసుకున్నానండి. ఈ బెల్లం ప్లేస్లో మీరు చక్కెరనైనా తీసుకోవచ్చండి.
ఈ విధంగా మనము బెల్లము కొద్దిగా నెయ్యిని వేసేసుకొని ఈ స్వీట్ పొటాటోస్ని ఉడికించుకున్నామనుకోండి, అప్పుడు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయండి. స్వీట్ని బ్యాలెన్స్ చేయడం కోసం కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకున్నానండి. ఇదైతే మీ ఇష్టం అన్నమాట, కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత కుక్కర్ మూత విజిల్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 1 లేదా 2 విజిల్స్ పెట్టుకున్నామనుకోండి, మనకి స్వీట్ పొటాటోస్ అయితే చక్కగా ఉడికిపోతాయి. ఇక్కడైతే చూడండి, నేను ఉడికించుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. నేను 2 విజిల్స్ అయితే పెట్టి ఉడికించుకున్నానండి. మనకి స్వీట్ పొటాటోస్ చక్కగా ఉడికిపోయాయి, సాఫ్ట్గా చాలా బాగా ఉడికిపోయాయండి. ఒక చుక్క కూడా వాటర్ ఏం వేయనవసరం లేదండి, చాలా చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడైతే వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఈ పైనున్న తొక్కంతా తీసేసి వేడి వేడిగా తిన్నామనుకోండి, మనము నెయ్యి బెల్లం పొడి వేసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనం మళ్ళీ బెల్లం పాకం చక్కెర పాకం అలా ఏం పెట్టుకోని అవసరం లేదండి, ఇలాగే డైరెక్ట్గా తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే తుంపి కూడా చూపిస్తున్నాను చూడండి, మనకి పొటాటోస్ ఎంత సాఫ్ట్గా వచ్చాయి అనేది అయితే. మనం నార్మల్గా వాటర్ పెట్టుకొని అయితే ఉడికించుకుంటూ ఉంటాం కదండి, అలా ఉడికించుకోవడం వల్ల మనకి స్వీట్ పొటాటోస్ చప్పగా అయిపోతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఉడికించి తిన్నామనుకోండి, కమ్మగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా మనకి తీయగా చాలా అంటే చాలా బాగుంటుందండి. బాగా సాఫ్ట్గా కూడా ఉడికిపోతాయి అన్నమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి, నేను మీ Anitha, welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి స్వీట్ పొటాటోస్ అయితే తీసుకున్నానండి. స్వీట్ పొటాటోస్ని మనం ఉడికించుకుంటూ ఉన్నప్పుడు వాటర్ పెట్టుకొని అయితే ఉడికించుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక చుక్క కూడా వాటర్ లేకుండా మనం చక్కగా ఉడికించుకోవచ్చు. ఇలా ఉడికించామనుకోండి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్గా ఈ స్వీట్ పొటాటోస్ని మొన్న ఏమీ లేకుండా 1-2 సార్లుగా నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత అటువైపు ఇటువైపు ఈ విధంగా కట్ చేసుకొని, కొంచెం పెద్దగా ఉన్నాయనుకోండి ఇలాగ 2 భాగాలుగా చేసేసుకున్నామనుకోండి, అప్పుడు మనకి తొందరగా ఉడికిపోతాయి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇవి ఉడికించుకోవటానికి నేనైతే కుక్కర్ తీసుకున్నానండి. ఈ కుక్కర్లో అడుగు భాగాన మనం కొద్దిగా నెయ్యినైతే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా నెయ్యిని వేసేసుకొని బ్రష్ తోటి నాలుగంచులు కూడా నెయ్యిని ఈ విధంగా అప్లై చేసుకోవాలన్నమాట.
బ్రష్ లేదు అనుకోండి, చేత్తోటైనా కూడా ఈ విధంగా అప్లై చేసేసుకొని మనం ముందే వాష్ చేసి పెట్టుకున్నాం కదండి పొటాటోస్ని, వీటిని కూడా ఈ విధంగా కుక్కర్లోకి పెట్టేసుకొని పైనుండి మరి కొంచెం నెయ్యిని ఈ విధంగా వేసేసుకొని నేనైతే ఇక్కడ బెల్లం పొడి అయితే తీసుకున్నానండి. ఈ బెల్లం ప్లేస్లో మీరు చక్కెరనైనా తీసుకోవచ్చండి. ఈ విధంగా మనము బెల్లము కొద్దిగా నెయ్యిని వేసేసుకొని ఈ స్వీట్ పొటాటోస్ని ఉడికించుకున్నామనుకోండి, అప్పుడు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయండి. స్వీట్ని బ్యాలెన్స్ చేయడం కోసం కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకున్నానండి. ఇదైతే మీ ఇష్టం అన్నమాట, కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత కుక్కర్ మూత విజిల్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 1 లేదా 2 విజిల్స్ పెట్టుకున్నామనుకోండి, మనకి స్వీట్ పొటాటోస్ అయితే చక్కగా ఉడికిపోతాయి. ఇక్కడైతే చూడండి, నేను ఉడికించుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. నేను 2 విజిల్స్ అయితే పెట్టి ఉడికించుకున్నానండి. మనకి స్వీట్ పొటాటోస్ చక్కగా ఉడికిపోయాయి, సాఫ్ట్గా చాలా బాగా ఉడికిపోయాయండి. ఒక చుక్క కూడా వాటర్ ఏం వేయనవసరం లేదండి, చాలా చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడైతే వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఈ పైనున్న తొక్కంతా తీసేసి వేడి వేడిగా తిన్నామనుకోండి, మనము నెయ్యి బెల్లం పొడి వేసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనం మళ్ళీ బెల్లం పాకం చక్కెర పాకం అలా ఏం పెట్టుకోని అవసరం లేదండి, ఇలాగే డైరెక్ట్గా తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే తుంపి కూడా చూపిస్తున్నాను చూడండి, మనకి ఈ పొటాటోస్ ఎంత సాఫ్ట్గా వచ్చాయి అనేది అయితే. మనం నార్మల్గా వాటర్ పెట్టుకొని అయితే ఉడికించుకుంటూ ఉంటాం కదండి, అలా ఉడికించుకోవడం వల్ల మనకి స్వీట్ పొటాటోస్ చప్పగా అయిపోతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఉడికించి తిన్నామనుకోండి, కమ్మగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా మనకి తీయగా చాలా అంటే చాలా బాగుంటుందండి. బాగా సాఫ్ట్గా కూడా ఉడికిపోతాయి అన్నమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
మనము
స్టిక్కర్స్ ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఇలా తెచ్చుకుంటూ ఉన్నప్పుడు అవి ఎక్కువ రోజులు అలాగే పెట్టేసామనుకోండి, వాటికున్న గమ్ అంతా కూడా అది గట్టిగా అయిపోయి మనము స్టిక్కర్స్ పెట్టుకుంటూ ఉన్నప్పుడు అవి తొందరగా రాలిపోతూ ఉంటాయన్నమాట. ఇలాంటి ప్యాకెట్లో స్టిక్కర్స్ కానివ్వండి, బాక్స్ స్టిక్కర్స్ కానివ్వండి, ఏ స్టిక్కర్స్ అయినా కూడా మనకి గమ్ అనేది అది గట్టిగా అయిపోయి మనము స్టిక్కర్ పెట్టుకున్న కొద్దిసేపుకే రాలిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మనకి గమ్ అంతా కూడా చక్కగా మెల్ట్ అయ్యి స్టిక్కర్స్ అయితే చక్కగా ఉంటాయి. మనము నార్మల్గా కుక్కర్లో రైసు సాంబార్లు వండుకుంటూ ఉంటాం కదండి. అలా వండుకుంటూ ఉన్నప్పుడు కుక్కర్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి మనం తీసుకున్న ఈ స్టిక్కర్ ప్యాకెట్లని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కుక్కర్ పైన ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా పెట్టుకున్నామనుకోండి, అది మనకి చక్కగా వేడయ్యి ఆ స్టిక్కర్స్కి గమ్ము కూడా చక్కగా మెల్ట్ అవుతుందన్నమాట. ఇలాగా మనము స్టిక్కర్స్ని కూడా అదుముకుంటూ ఉన్నామనుకోండి, అప్పుడు మనకి గమ్ అంతా కూడా చక్కగా మెల్ట్ అవుతుందండి. అప్పుడప్పుడు మనం ఈ విధంగా ట్రై చేస్తూ ఉన్నామనుకోండి, స్టిక్కర్స్ మనకి గమ్ అంతా కూడా చక్కగా మెల్ట్ అయ్యి పెట్టుకున్నా కూడా రాలిపోకుండా చక్కగా ఉంటాయన్నమాట. నేను ఒక 3 అయితే తీసుకున్నానండి స్టిక్కర్స్ ప్యాకెట్లని. ఆ మూడింటిని కూడా ఈ విధంగా హీట్ చేసేసుకొని ఆ తర్వాత మనం ఏదైనా ఒక బాక్స్లో పెట్టి పెట్టుకోవాలండి. బయట అలాగే పెట్టేయకుండా బాక్స్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఎక్కువగా అది గమ్ అనేది గట్టిగా అయిపోకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము పెట్టేసుకొని స్టిక్కర్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఒక రోజంతా కూడా స్టిక్కర్స్ పెట్టుకున్నా కూడా అస్సలు రాలిపోవు. ఇక్కడైతే స్టిక్కర్స్ పెట్టి కూడా చూపిస్తున్నాను చూడండి. మనం వేలతోటి ఇలా అన్నా కూడా రాలిపోలేదన్నమాట, చక్కగా అయితే ఉంటాయండి. ఇలాగా ప్యాకెట్లో ఉన్న స్టిక్కర్సే కాదండి, బాక్స్ స్టిక్కర్స్ అయినా కూడా అది గమ్ము చక్కగా మెల్ట్ అయిపోతుందన్నమాట. బాక్స్ స్టిక్కర్స్ వచ్చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కుక్కర్ పైన, కుక్కర్ మూత వేడిగా ఉంటుంది కదండి, ఆ మూత పైన స్టిక్కర్స్ అన్నింటినీ కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగ పెట్టేసుకొని ఒక 20-30 సెకండ్స్ పాటు ఆ వేడికి అలాగే పెట్టుకున్న తర్వాత మనము ఆ బాక్స్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనకి గమ్ అంతా కూడా చక్కగా మెల్ట్ అవుతుంది. పెట్టుకున్నా కూడా రాలిపోకుండా ఉంటాయి. మరీ వేడిగా ఉన్నప్పుడు అయితే పెట్టద్దండి. ఇవైతే మనము డైరెక్ట్గా ఇలాగ పెట్టేస్తున్నాం కాబట్టి మరి వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం అలా గోరువెచ్చగా ఉన్నప్పుడు పెట్టుకోవాలి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ మనము సేమ్ బాటిల్స్ తెచ్చుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారనమాట.
నెక్స్ట్
స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళకి సేమ్ బాటిల్స్ తెచ్చినప్పుడు ఎవరిది ఏ బాటిల్ అనేసి అది గుర్తుపట్టేకి మనకి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కదండి. అలా సేమ్ బాటిల్స్ తెచ్చుకుంటూ ఉన్నప్పుడు ఈ విధంగా ఒక నెయిల్ పాలిష్ అయితే తీసేసుకొని బాటిల్కి అడుగు బాగాన ఈ విధంగా ఒక డాట్ అయితే పెట్టి పెట్టుకున్నామనుకోండి, అప్పుడు మనకి ఎవరిది ఏ బాటిల్ అనేసి కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుందన్నమాట. ఒక బాటిల్కి ప్లెయిన్గానే అలాగే పెట్టేసి ఇంకొక బాటిల్కి ఈ విధంగా నెయిల్ పాలిష్ పెట్టి పెట్టుకున్నామనుకోండి, మనకి ఎవరిది ఏ బాటిల్ అనేసి చాలా ఈజీగా తెలుసు.
ఇంతే వస్తుంది.
ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.